ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 29వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత 2 శుభవార్తలు మీరు వింటారు. అయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఎటువంటి 2 శుభవార్తలు మీరు వినబోతున్నారు? అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియులు, ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 29వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీరు రెండు శుభవార్తలనైతే వినబోతున్నారు. చాలా కాలం నుండి ఎటువంటి సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారు, అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కునే విషయంలో మీకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఇది మీకు చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. అంటే ఆర్థికపరమైన అంశాలు, అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారా, లేదా ఆదాయ మార్గాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారా, లేదా జీతం పెరగటం లేదని ఉద్యోగస్తులు బాధపడుతూ ఉన్నారా, ప్రమోషన్లు రావటం లేదని, మీరు ఉన్నత స్థానంలోకి వెళ్లటం లేదని, ఆర్థికంగా పురోగతి లేదని బాధపడుతున్నారా? అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మీకున్న సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు ఎవరి దగ్గర నుండైనా పొందాల్సి ఉంది, లేదా డబ్బు ఎవరైనా మీకు ఇవ్వాల్సి ఉన్నారు, కానీ ఇవ్వటంలో చాలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి వ్యక్తుల నుండి డబ్బులు వసూలు చేసుకునే మార్గం కూడా మీకు కనిపించబోతుంది. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో ఈ యొక్క తులారాశివారు ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. చాలా కాలం నుండి ఏ ఆర్థిక సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో అటువంటి ఆర్థిక సమస్య నుండి బయటపడే ఒక మంచి మార్గాన్ని భగవంతుడైతే మీకు చూపించబోతున్నాడు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే, ఒక్కోసారి ఒక్కో రకమైన ఇబ్బంది కారణంగా మీరు విదేశాలకు వెళ్ళటం లేదు. ఇదివరకు 2-3 సార్లు ప్రయత్నం చేశారు, వీసాకి సంబంధించి, పాస్పోర్ట్కి సంబంధించి ఇబ్బందులు వస్తున్నాయి. అలాగే మీరు ఏ పని నిమిత్తం వెళ్దాము అనుకుంటున్నారో ఆ పని మీకు దొరకటం లేదు. అలాగే కొంతమంది విదేశాల్లో ఉండి కూడా మీరు అక్కడ ఉద్యోగం లేక స్వదేశానికి తిరిగి రాలేక ఇబ్బంది పడుతున్నారు. అలాగే తులారాశివారు మరికొంతమంది వ్యక్తులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారు. మీకు ఆశించిన సంస్థల్లో ప్రవేశం దొరకటం లేదు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో కోరికను కలిగి ఉన్నారు. విదేశాలకు వెళ్లాలి అనేది మాత్రం మీ యొక్క లక్ష్యం, ప్రధానమైన లక్ష్యం. ఈ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోవటంలో అనేక రకాల ఇబ్బందులు మీకు ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామం రాబోతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఆటంకంగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని, ఒక గుడ్ న్యూస్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఈ విధంగా రెండు శుభవార్తలనైతే వింటారు. ఆర్థికపరమైన అంశాలకి సంబంధించి, విదేశీ యానానికి సంబంధించి రెండు శుభవార్తలనైతే మీరు వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన పరిస్థితులు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కలుసుకోగలుగుతారు. నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషిస్తారు. అలాగే ఎవరినైనా సరే చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈరోజు వారిని కలుసుకునే ఒక మార్గం కూడా మీకు తెలియబోతుంది. అంటే ఇదివరకు వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ ఏదీ మీ దగ్గర లేదు.
కానీ వారిని కలుసుకోవాలి అనుకున్నారు. అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకుని భాగస్వాముల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకి భాగస్వాములు దొరుకుతారు. అలాగే మీరు వ్యాపారాన్ని ఎక్కడ ప్రారంభించాలి అనే దాని గురించి క్లారిటీ లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా చక్కటి స్థలం దొరకక మీరు అన్వేషిస్తున్నారా, దానికి సంబంధించి కూడా మీకు మంచి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. అలాగే ఇదివరకు సపోర్ట్ చేయని మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా కొన్ని అంశాల్లో ఈరోజు మీకు సపోర్ట్ చేస్తారు. ఇది మిమ్మల్ని చాలా ఆనందపెట్టేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే ఒక ఆందోళన కలిగించే వార్తను కూడా మీరు వినబోతున్నారు. బంధువులకి సంబంధించింది కానీ లేదా సన్నిహితులకి సంబంధించింది కానీ ఒక ఆందోళన కలిగించే వార్తనైతే వినబోతున్నారు. అనవసరమైన గొడవల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే తులారాశివారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీకు అనేక రకాల అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం కూడా మీకు తెలియబోతుంది. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. రెండు శుభవార్తలు కూడా ఈ రోజు మీరు వింటారు. మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కొన్ని ప్రతికూలతలు కూడా మీకు ఉన్నాయి. కాబట్టి ఈ తులారాశివారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక స్థితి మీకు అనుమతిస్తే కనుక మీరు పేదవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి, పుణ్యక్షేత్రాలకి మీకు తోచినంత డబ్బును డొనేట్ చేయండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. భగవంతుడికి ఈ విధంగా మీరు సేవ చేసినా సరే లేదా పేదలకు దానం చేసినా సరే భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు గణపతిని ఆరాధించండి. ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్లే సమయంలో మీరు ఖచ్చితంగా గణపతిని ఆరాధించి వెళ్ళండి. ఖచ్చితంగా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం జూన్ 27వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఎటువంటి శుభవార్తలు వింటారు, అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.